హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to minivlog Dubai lo dorasani. So ఇంకా ఈ వీడియో అయితే అనుకుంది ఒకటి అయ్యింది ఒకటి. మామూలుగా బుంగ డే రొటీన్ ఎలా ఉంటుందో వీడియో తీద్దాం అనుకున్నా. వీడియో తీసాను కూడా. తీస్తే ఆ వీడియో మొత్తం మార్నింగ్ నుండి నైట్ వరకు ఒక అరగంట పైన అయింది. ఆ అరగంట వీడియోని షార్ట్ వీడియోలో ఎక్కడ పెట్టను చెప్పండి. అందుకని పార్ట్స్ పార్ట్స్గా పెట్టేద్దాం అనుకుని ఇంకా బుంగాడి మార్నింగ్ రొటీన్ అనమాట. అదైతే day time, I mean night టైంలో షర్ట్ అయితే వేసుకోదు, ఇంకా ఫ్రీగా ప్రశాంతంగా పడుకుంటుంది అనమాట. ఇంకా వామ్ వాటర్ అయితే ఇస్తా ఒక గ్లాసు. ఇంకా వాటర్ తాగంగానే ఇంకా దాని కార్యాలన్నీ పూర్తి చేసుకుంటుంది అనమాట. తర్వాత బ్రష్ చేయడానికి వచ్చేసిద్ది. ఇంతవరకు నేను చేయించేదాన్ని, ఇప్పుడు ఏమంటుంది, నేనైతే అరగంట చేయించుతా కదా, తెలివి మీరిపోయారు పిల్లలు కూడా. ఇంకా అదైతే 5 నిమిషాల్లో రుద్దేస్తుందని అటు ఎడాపెడా ఎడాపెడా రుద్దేయొచ్చని దాని ఐడియా అనమాట. ఇంకా బ్రష్ చేయగానే పెద్ద తినేటట్టే నాకు ఆకలేసేస్తుంది నాకు ఆకలేసేస్తుంది అంటది. ఇంకా దానికైతే ముందే ఇడ్లీ వేసేస్తా. ఇడ్లీ వేసేసి ఇంకా రాము ఏంటంటే ఈ మధ్య 7:30కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా రాము వెళ్ళిపోగానే నేను కూడా కాసేపు పడుకుంటున్నాను అనమాట. అందుకే మనం కూడా నిద్రమబ్బులో ఉన్నాము. ఇంకా దాని పిల్లో ఎక్కడ ఎక్కడ పెట్టమని ముందే చెప్పేస్తా అనమాట. ఎప్పుడైనా కానీ బుంగాడు రాము ఉన్నా నేనున్నా మా ఆధ్వర్యంలోనే ఉంటుంది. ఇంకా పక్కన పర్సన్స్ ఉంటే మా అమ్మ కొట్టద్దులే అన్న ధీమా వచ్చేద్ది అనమాట. ఇంకా కారపొడి మామూలుగా కరివేపాకు ధనియాలు వేసి కారపొడి కొడతాను, లేదా అల్లం పచ్చడి, ఈ రెండిట్లో ఏదైనా తింటుంది. దానికి కారపొడి అంటే పిచ్చి, ఎక్కువ నంచుకుని తింటుంది. కారం ఉందని కూడా అందు, అంత ఇష్టం అనమాట. ఇంకా ఇడ్లీలో కంపల్సరీ నెయ్యి కారపొడితో అయితే పెట్టేస్తా. అబ్బా చకచక తినేస్తుంది అనుకోకుండా, అంత సీను లేదు. రెండు ఇడ్లీలు రెండు ముక్కలు తింటది. రెండు ముక్కలు తిన్నాక అమ్మ అమ్మ అని ఇంకా ఆర్డర్కి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా తర్వాత మనమే పెట్టాలన్నమాట. వీడియో నచ్చిందా? ఇంకెందుకు లేట్, గట్టి గట్టి కొట్టుపడింది. Like and share and subscribe. Dubai lo dorasani.